పేదల సొంతింటి కలను దగా చేసిన జగన్ తీరుపై chintamaneni prabhakar చేసిన సంభాషణ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. పెదవేగి మండలం ఏపూరులో జరిగిన భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో దెందులూరు మాజీ mla chintamaneni prabhakar పాల్గొన్నారు. వైసీపీ పాలనలో జరిగిన నష్టాన్ని చింతమనేనికి చెప్పుకున్నారు ప్రజలు. టీడీపీ ఇళ్లు మంజూరు చేస్తే ఇళ్లు కట్టుకున్నామని సగం డబ్బులు వచ్చాయి, కానీ వైసీపీ మిగిలిన డబ్బులు ఇవ్వలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లు పూర్తి కాక దీనస్థితిలో ఉన్నామని చింతమనేనికి తెలిపారు వారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్యాయం చేసిన వారికి న్యాయం చేస్తామని చింతమనేని హామీ ఇచ్చారు.
1,07,000 వచ్చినాయి నాకు.
నేనే శాంక్షన్ చేశా.
మీరే శాంక్షన్ చేశారు అక్కడ దిమ్మ మీద
అవును, అప్పటికప్పుడు రాసి సంతకం పెట్టా.
పెట్టారు. అప్పుడు నాకు 1,07,000 మిగిలిన బిల్లు
మిగిలిన బిల్లు ఇవ్వాలి వాళ్ళు.
ఇవ్వలే.
ఇవ్వాలి.
ఇవ్వడం ధర్మం కాదా?
ధర్మే వాళ్ళదే.
పేదవాళ్ళు అట్లా చేయొచ్చా?
మనం సగం ఇచ్చిన
పేరు ఏం పెట్టి కట్టుకోవాలి మేము?
నన్ను అడుగుతావే? నీకేమవుద్ది?
కూతురు.
ఆగండి రా.
కూతురు.
నీ కూతురు 600 ఇచ్చి ఆ జగన్ గడి బొమ్మ వేసుకుని
వాళ్ళే రైతే.
వద్దన్నా నేను అక్కడికి.
డబ్బులు కట్టింది నీ కూతురు 600, బ్యానర్ వేసుకుని నేను ఇస్తానని చెప్పి 4.5 ఏళ్ళు అయింది. నేను ఇస్త్రాకేసాను, నీళ్ళు పోసాను, అన్నం పెట్టాను, సగం అన్నం తింది, మిగిలిన పెరుగన్నం దాకా పెట్టాలి కాడు.
పెట్టాలి, ధర్మమే మరి, నేను కాదంటలే,
అది ధర్మమా కాదా? ఆడబ్బ సొత్తు కాదు, నా అబ్బ సొత్తు కాదు.
ఎవరిది కాదు.
మీరు ఇచ్చిన అధికారంతో నీకు ఇల్లు ఇచ్చా, అవునా?
అంతే మరి.
నీకు ఇంకో మాట చెప్తా నేను, ఇవ్వకపోగా ఎదురు 600 తీసుకుంది, కానీ నీ కూతురు ఏం చేసిందో తెలుసా? ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అంటే ఆడ చూసిందంట. చెప్పింది నాకు ఇప్పుడు నీ కూతురు.
చెప్పేశారు.
ఎంత విచిత్రంగా ఉందో చూడు. ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అంటే ఆడ చూసాను, నాకే చెప్పింది చేయబట్టుకోమని, ఎవరికో చెప్పలా.
నా దగ్గర లేదన్న మరి.
కానీ నిజాయితీ ఒప్పుకున్నావు, అది గొప్ప.
అది నేను నిజమే చెప్పా, నా కడుపులో ఉన్నా నేను ఆదుకొని.
రాగానే నీ బాకీ డబ్బులు వేపిస్తాను, ముందు మీ బాకీలు కట్టాక కొత్త.